గోవింద గోవింద వచ్చేటి ఓ అన్నగారికి ఎదురే పోతుంది చెల్లెల కొండమ్మ. గోవింద అన్నగారింట్లో పాదమాలేమో.
అవునమ్మా.
అన్నయ్య, రాక రాక వచ్చినారు.
చెల్లెలా?
ఈ నిమ్మకాయ నీరు మచ్చిక తాగండి అన్నయ్య. అన్నయ్య, మీరు వచ్చిన పనులేమిటి అన్నయ్య?
చెల్లెలా, నేను వచ్చిన కారణమేమని ఆలోచిస్తూ అడుగుతున్నావు.
అవునన్నగారు.
నీకు పైన పుట్టిన నడపాలని ఓలుకొండ నుంచి పాలకొండకు నడిచి వచ్చాను.
అవునన్నయ్య.
ఎలాగైనా ఆ పుట్టిన నడచాలంటే గత 25 సంవత్సరాలైందని విడిపోయాను.
అవును.
వీపది కాడ తిరుమల కాడ విరోధములు తాగిపోయాను. అందుకని ఎప్పుడో నా చెల్లెలు ఇంటికి తీసుకోవాలని కలలో మదిలో కనపడుతుంటే ఈనాడు నేను త్యాగం చేసి నీ రాజ్యమునకు నేను వచ్చి.
అవునన్నయ్యా.
అందుకే నీవు నా ఇంటికి తీసుకురావాలను ఏమి చేయాలని ఆలోచిస్తున్నాను. మీ పాల్గొన్న రాజ్యంలో ప్రజలందరూ క్షేమమా?
అంతా బాగుండారు అన్నయ్య.
అయినా రాకట్లోని అర్ధసారికి రాగానే నీకు ఒక కుమార్తె నాకు విషయం తెలిసింది. అది మంచి సమయం. ఇప్పుడు ఎలాగైనా విడిపిన బంధాన్ని కలుసుకోవాలంటే నీకు కుమార్తె ఉండాలి.
అవును.
ఆ కుమార్తెతోనే మనం అలా కలుసుకోవచ్చును.
అవునన్నయ్యా.
అలాగనే చూడి అమ్మయలవేనా ముద్దు చెల్లాల చెల్లెల కొండమ్మ, అమ్మ దేవి కొండమ్మ,
అమ్మాయి
నీకు పోయే నా పుట్టిల్లు నడపనొస్తేనమ్మా,
అన్నగారు
నేను నడపనొస్తేనమ్మా చెల్లి నీకు పోయినా
నడపదర్శినమ్మా.
నీ చిన్న కూతురు చిన్నమ్మ అడగనొస్తేనమ్మా, నేను అడగనొస్తేనమ్మా చెల్లి.
అన్నగారు చిన్న కూతురు చిన్నమ్మను అడగను సీనమ్మా.
అవునమ్మా.
నాకు 7 మంది కుమారులు, 6 మందికి పెళ్లి చేశాను.
అవునన్నయ్యా.
ఒకరికి కూడా చెప్పలేదు, దురదృష్టవంతుని. కనుక ఈ కళ్యాణమున నా చిన్న కొడుకు వెంగళరెడ్డికి ఇదివరకు పెళ్లి కాలేదు.
అవును.
అందుకే నీ కుమార్తెనిచ్చి నా కుమారునికి పెళ్లి చేసినచో నీకు పైన పుట్టిల్లు నిరంతరం నడుపుదన్నను మాటిస్తున్నాను.
అన్నయ్య, నాద పలుకులు కూడా కొంచెం ఆలకించండి అన్నయ్య.
అవును. అయినా మీ మాటలా? అవు చెప్పమ్మా, నీ మనసులో ఏ సందేహం ఉన్నదో త్వరగా విన్నవించు.
అవునన్నయ్య. బిడ్డ నడుకోట న్యాయమాగాది ఆజిల్లా గారు ఆజిల్లారా.
బిడ్డను అడగట న్యాయమా?
అవునన్నయ్యా. గోవిందా. చిన్న కూతురు చిన్నమ్మను అడగట ధర్మమా ఆజిల్లారా.
చిన్న కూతురు చిన్నమ్మను అడగరాదు.
గోవిందా మీరు కొలచేటి శివమతమన్నా ఓలుగుండాలోనా.
అంత చెప్పిన మతం ఎత్తుతున్నావు ఇప్పుడు.
గోవిందా మేము కొలచేటి అరిమతమన్నా పాలగుండాలోనా. అవునన్నయ్యా. గోవిందా శివమతములకు హరిమతములకు వైరమాగలదన్నా.
ఆహా
అన్నగారు, మీరు కొలచెట్టి శివమతము, మేము కొలచెట్టి హరిమతము, హరిమతములకు శివమతములకు సరిపోదన్నయ్యా.
ఆహా.
బంధువులాగా వచ్చావు, బంధువులాగా వచ్చిన దారి పట్టుకొని వెళ్ళండి.
ఆనాడు బంధువులాగా వచ్చి నేను బయలుదేరుదునా?
అవునన్నయ్యా.
నీ బిడ్డనిచ్చినంత వరకు నేను ఈ గుమ్మము దాటను. ఎందుకు ఏమయ్యాను కానీ నీవు నా ఇంటికి రావాలి, అది నా ఆశ. ఎలాగైనా విడిన బంధం కలుసుకోవడానికి ఇది ఒక సాంప్రదాయంగా అనుమతికిస్తే నీవు నా ఇంటికి రావచ్చమ్మా.
అన్నయ్య, 25 ఏళ్ళ పొద్దు అవుతుంది. ఈ పొద్దు వచ్చినావు ఇంటికి రావాలని ఎట్లొస్తానా అన్నయ్యా నేను?
రాలేవు. ఏమి చేయవాలని ఇప్పుడు?
రానన్నయ్యా. అన్నయ్య,
ఎలాగైనా నీ బిడ్డనివ్వాలంటే నేనేమి చేయవలనమ్మా?
అన్నగారు, మీ శివమతం వదిలేసి మా అరిమతములేకి వచ్చి గోవిందా నారాయణ అంటూ పాలగుడ్డు ప్రమాణం చేస్తా కానీ అప్పటికైనా నా చిన్న కూతురు చిన్నమ్మను నీ చిన్న కొడుకు వెంగళింటికి ఇచ్చి పెళ్లి చేస్తామన్నయ్యా.
ఏమి నేను పాలుపెట్టి ప్రమాణం చేసి తాతల తరము నుంచి నమ్మిన మతాన్ని వదలల్లా నీ కుమార్తె కోసం?
అవునన్నయ్యా.
ఇది ఎంతట మాటమ్మా? మేన భాగ్యము నాకు లేని అర్హత ఎవరికున్నది? అందుకే ఎలాగైనా కానీ ప్రమాణకు చేయను. నీ మతమును మాత్రం తలుస్తా చాలదా?
అలాగనే అన్నయ్య.
ప్రమాణకాలు చేయాలని నేను ప్రతిమాలితే ఇది తగదమ్మా ఏమాత్రమైనా.
అన్నయ్య, ఎట్లయినా పాల్గొట్టి ప్రమాణం చేస్తేనే అన్నయ్య.
<laughs> ఎలాగనే ఇప్పుడే ఈ పాల సాక్షిగా, నేల నింగ సాక్షిగా, ఆకాశవాణి సాక్షిగా, భూదేవ సాక్షిగా మా ఓలకుడ రాజ్యమంతా నీ నామమున ధరించి మీ గోవిందులే పెడతామని మాటిస్తున్నా. ఇకైనా మాటిస్తావా?
అలాగనే అన్నగారు.
<laughs> ఆడిన మాట తప్పవు కదా?
అలాగనే అన్నయ్య.
నేను కూడా తప్పను. అయినా విడిన బంధం కలుసుకున్నాం. దూరముగా ముహూర్తములుంటే ఎవరో ఒకరు మళ్ళీ తంటలు పెట్టచ్చు. రేపే శుక్రవారం, కమ్మాల శనివారం 9 గంటల పైన 10 గంటల్లోగా మంచి దివ్యమైన ముహూర్తములు ఉన్నాయి. మా ఓలుకడ రాజ్యములో మా పక్క వారింటిందన ఆ కళ్యాణమునికి వీరి పెళ్లి జరిగే ఏర్పాటు చేయమ్మా.
అలాగనే అన్నగారు.
వారి వివాహం ఎక్కడ జరుపుదాం?
మా పాల్గొండలో జరిపిద్దామన్నయ్యా.
పాలుగొండలో.
అవును.
<laughs> నీ మనోష్ట ప్రకారమే ఇక కోరరాని కోరి కోరితివి. సరే, కోటి వేల మంది కులబంధువులతో నీ రాజ్యమునికి రేపే శుక్రవారం తరలి వస్తాం. కళ్యాణం జరిపించి దీవించవమ్మా.
అలాగనే అన్నగారు.
ఇక వెళ్ళవచ్చదమ్మా.
మహాభాగ్యం అన్నయ్య.
తలారి <laughs> చెల్లెలు మాట ఇచ్చినది, ఇంకేమి భయము? రేపే శుక్రవారం. పాలు కొండలో మీసమదేవి పరైనం అయ్యాడు రాఘవలారే. పాగేటట్టుకు వస్తాడమ్మా రాఘవలారే. కొలువు తీరనే రాఘవలారే అంటే రాఘవలారే. ఆహా, అవమానంతో ఇంటికి వెళుతున్నాను. ఆ విషయం ఇక్కడ ఎవరికైనా తెలిసినదో నవ్వుల పాలైపోదు. అందుకే పగతో సాధించాను. నా చెల్లెలు మోసకపోయినది. నేను మతము మారుతానని వాళ్ళకే నా ప్రమాణకం ఈ పాగేటువంటి వరకే. ఓలకొండకు పాలకొండకు మధ్యలో ఉన్నది ఈ పాగేరు. ఇచ్చడికి తీసుకొచ్చినచో పెళ్లి వారిని అందరూ పంపి <laughs> వినిపించదను, చూపించదను. నా మాట వింటే నా కోడలు, లేకుంటే శత్రువులాగా <laughs> మిగిలిన గాక. అప్పుడు కదా రేపే సమయం లేదు. కళ్యాణం జరిగినతో అవతల కథ జరుగును. పాగటి ఒడ్డును దాటుతాడురా రాఘవలారెడ్డి.
కోల్కొండ ఊరు ముందాన కొలవదీరాడు ఈ రాఘవాల రెడ్డి ధనానికి.